Jagtial పట్టణంలో టీయూఎఫ్ఐడిసి నిధులు ఒక కోటి యాభై ఎనిమిది లక్షలతో నిర్మిస్తున్న చింతకుంట మోతే శ్మశాన వాటికల అభివృద్ధి పనుల్లో భాగంగా చింతకుంట శ్మశాన వాటిక పనులను ఆదివారం Jagtial శాసనసభ్యులు doctor Sanjay Kumar, municipal chairperson భోగశ్రావణితో కలిసి పరిశీలించారు. అనంతరం MLA మాట్లాడుతూ Jagtial పట్టణం చాలా వేగంగా అభివృద్ధి చెందుతున్నదని, గతంలో ఇరవై వేల జనాభా ఉంటే ఇప్పుడు ఒక లక్షకు పైగా జనాభా నివసిస్తున్నారని, ముఖ్యమంత్రి ఆలోచనతో శ్మశాన వాటికల్ని అభివృద్ధి చేసుకుంటున్నామని అన్నారు. చాలా సంవత్సరాల నుండి శ్మశాన వాటికలు నిర్లక్ష్యానికి గురయ్యాయని, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే శ్మశాన వాటికల అభివృద్ధి పనులను చేపట్టామని, ఇక్కడ కులమతాలకు అతీతంగా శ్మశాన వాటికలను అభివృద్ధి చేసుకుంటున్నామని, చుట్టూ ఉన్న ప్రజల సహకారము, కౌన్సిలర్ల సహకారంతో ఇక్కడ అభివృద్ధి వేగంగా జరుగుతున్నని, సొంత ఇల్లు లేని వారి కోసం గదులను, మార్చేరీ రూము ఇలా అన్ని సౌకర్యాలు కల్పించి దహన కార్యక్రమాల అనంతరం అన్ని సౌకర్యాలు ఉండేటట్లు పనులను చేపట్టామని, ఇక్కడ రాజకీయాలు అనవసరమని, అన్ని పార్టీలు కులాల వారు అభివృద్ధికి సహకరించాలని, రాబోయే కాలంలో ఇంకా రెండు క్రిమిటోరియంల నిర్మాణానికి నిధులు కేటాయించామని, పచ్చదనంతో ఒక ఉద్యానవనాన్ని తయారు చేసి ఆహ్లాదంగా ఉండేట్లు అభివృద్ధి చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ భోగశ్రావణి, కౌన్సిలర్లు పంబాల రాము, బాలలత, శంకర్, రజియుద్దీన్, మేకల పద్మావతి, పంబన్ పవన్, జుంబర్తి రాజ్ కుమార్, పట్టణ పార్టీ ఉపాధ్యక్షులు దుమాల రాజ్ కుమార్, ఆనందరావు, నాయకులు మేక పవన్, ఆర్ముల్ల పవన్ తదితరులు పాల్గొన్నారు.
మన కౌన్సిలర్లు ఒకసారి రావాలండి, ఈ ప్రాంత కౌన్సిలర్స్ రావాలి. రజీభాయ్ దా, మన కౌన్సిలర్స్ మొత్తం ఆడికెళ్ళి వీడికెళ్ళి ఇట్లోని అందరికి డిస్టర్బ్ అవుతుంది. దగ్గర దగ్గర సేమ్ పెట్టేయాలి మొత్తం. ఇది మొత్తం మంచిగా పెట్టుకుంటే లెక్క అయిపోవాలి. వచ్చే సంవత్సరం మళ్ళీ ఈ టైం వరకు ఈ షేప్ చేంజ్ అయిపోవాలి మొత్తం. టైం పడుతుంది, ఎందుకంటే వందల ఏళ్ళకి
చెట్లు బాగా పెరిగినాయి, బాగా పెరిగినాయి.
మరి అందుకే
అలా పోతలేదు.
ఇప్పుడు ఉందా? లేదు. మరి బాత్రూమ్ ఒక్కటి కూడా రాలేదు. ఏ గారు టాయిలెట్ల కాంట్రాక్టర్ వాళ్ళు ఫార్టీ ఫైవ్ తుమ్మ చెట్ల గోరి ఉంటేది లేకుంటే
బాగానే
తీసుకోవాలి.
అన్న పెట్టిన.
ఇగో కొంచెం జానెట్ లోపు దానికే తీసుకొని
అవన్నీ కనిపించాయి గోరులు.
గొర్రెలు దెబ్బతినా కూడా సాఫ్ చేయించు అశోక్, నువ్వు దగ్గరుండు.
ఇంకా ఉన్న దగ్గర మాన్యువల్.
నేను మళ్ళీ వస్తా వచ్చే వారం. వచ్చే వారం వరకు నాకు సెట్ అయిపోవాలి, విన్నారా? జాగ్రత్తగా ఉండి గొర్రెలు దెబ్బ
కట్టనీయద్దు, కట్టనీయద్దు, కట్టనీయద్దు.
శుభ్రం చేస్తాం సార్.
మీదే మరి ఒక్కనాడ నచ్చి సార్ అలా తుమ్ములలో పోతలేదు. ఇంకోటి ఇక్కడ ఒక వాచ్మెన్ ఇస్తుంది, గోరి దాని మీద కడితే కూడా బాగా పెద్ద కట్టద్దని చెప్పారు. తిరుపతి అందరూ అనుకోని ఈయనే కలబెట్టుండే
సరిపోదు సార్, రెండు ఇంకా కట్టాలి మరి.
ఇంకా రెండు కడ
సిక్స్టీన్ ఎయిటీన్
అన్ని నీళ్లు ఉంటుండే, కారేమో మొత్తం కలిపి గిజ చేసింది.
ఆ.
ఇక్కడ ఆ బ్రిడ్జ్ ముందడికి ఈ ఇది ఉన్నది సార్, ఈ టెంపుల్ బొమ్మ చేసిన తర్వాత టౌన్ హాల్ నుంచి పంపలేదా?
ఆ.
ఏ మన ఇక్కడ నా గుడి పక్కకే కట్టుకున్నాడు ఇప్పుడు ఇల్లు. ఇండ్లకి వచ్చిండు, ఇండ్లకి వచ్చిండు తొమ్మిది.
రమేష్, మంచిగా మంచిగా చేయొద్దా ఇది? ఆ ప్రాంతంలోని ఇటు హిందూ శ్మశాన వాటిక, అదేవిధంగా మోతే శివార్లో ఉన్న శ్మశాన వాటిక అభివృద్ధి కోసం ఒక్క కోటి యాభై ఏడు లక్షల రూపాయల నిధులతోటి నిర్మాణాలు దాదాపు ఒక డెబ్బై ఎనభై శాతం పూర్తి కావాల్సి వచ్చింది. ఇక్కడ ముఖ్యంగా Jagityal పట్టణం చాలా వేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. చాలామంది కూడా ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి వచ్చి కిరాయికి కూడా ఉంటున్నారు. ఈ మున్సిపల్ ఏర్పడ్డప్పుడు దీని జనాభా ఇరవై వేలు, ఇవాళ అది లక్ష దాటిపోయింది. అటువంటి సమయంలో ప్రతి శ్మశాన వాటికను కూడా అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశంతో Jagityal లో కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. చింతకుంట శ్మశాన వాటిక పరిశీలించడానికి గౌరవ మున్సిపల్ ఇది చింతకుంట చెరువు పక్కన ఏర్పాటు చేయబడ్డది. ఎన్నో సమస్యల వల్ల చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ అభివృద్ధి చేయడానికి కూడా ఎవరూ ఆలోచించే పరిస్థితి లేకుండే, తెలంగాణ సంస్కృతే అందరం కలిసి ఉండాలనేది. ఇక్కడ దగ్గరనే ఇది ఇస్లాంపుర, మా ముస్లిం సోదరులు చాలా పెద్ద ఎత్తున ఉంటారు. వారితో కూడా నేను మాట్లాడి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మా రజీ గారు, మిగతా ఇక్కడ ముస్లిం పెద్దలు అందరి సహకారంతో చనిపోతే తీసుకొచ్చి ఇండ్లలో స్థలం లేకపోతే ఉంచడానికి కుటుంబ సభ్యులు కూడా దానికి దూరంగా దాదాపు దాన సంస్కారం చేసేదానికి దీనికి ఒక పావు కిలోమీటర్ దూరం ఉంటుంది, రెండు వందల యాభై గజాలు ఉంటుంది. అంత దూరంలో రెండు గదులు, వంటశాల కూడా కడతా ఉన్నాం. అదేవిధంగా పూజా గది అవన్నీ కూడా ఇవి ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీంతో పాటుగా ఈ ప్రాంతంలో మంచి చెట్లు పెట్టాలని చెప్పి కూడా నేను గౌరవ చైర్మన్ గారిని, కౌన్సిలర్స్ను, మా తమ్ముడు స్థానిక కౌన్సిలర్ రజీ గారు డిస్టర్బెన్స్ లేకుండా మధ్యలో మంచిగా డ్రైన్ ఉంది, ఆ డ్రైన్ పక్కన నిటారుగా పెరిగే చెట్లు, కోనకార్పస్ లాంటివి కానీ అశోక చెట్లు కానీ పొడవుగా జిగురుగా పెరిగితే ఆ ఇంట్లోకి ఎవ్వరు కూడా ఇబ్బంది ఉండదు, మనకు కూడా మంచి పచ్చదనం అవన్నీ కూడా ఉంటాయి. ఈ ఎస్సీ ముదిరాజ్ కులాలకు చెందిన నాయకులు కూడా ఉన్నారు. కటిక సోదరులు కూడా వెళ్దాం అనుకున్నా అక్కడ ఎవరో కాలం చేసిన పిల్లలు ఇంకా కొందరు కూడా పిలవాల్సింది ఉంది. మా శివ గారు కూడా ఈ ప్రాంత కౌన్సిలరు, సమీళ్ళ శ్రీను గారు, వారు కూడా ఎప్పుడెప్పుడు చెప్తా ఉంటారు. పార్టీలకు అతీతంగా ఎందుకంటే అందరం కలిసి పనిచేయాలి. ఇది అందరూ ఎవరు చనిపోయినా కానీ ఇక్కడ కులాలు అవి ఏమి ఉండవు. హిందూ మతం వాళ్ళు ఎవరైనా వస్తారు. స్థానిక ప్రాంత బీజేపీ కౌన్సిలర్ రాము కూడా ఒకసారి నన్ను కలవడం జరిగింది. అంటే మేము అన్ని వర్గాలతో కలిసి ఇటు రజీ గారు ఎంఐఎం కౌన్సిలర్ గారు కావచ్చు, అటు రాము గారు బీజేపీ కౌన్సిలర్ కావచ్చు, దాంతోపాటుగా మెజారిటీ కౌన్సిలర్స్ టీఆర్ఎస్ పార్టీకి చెందిన మా నాయకులు ఉన్నారు. అందరం కలిసి ఈ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నాం. మరి ఎలాంటి ఆటంకాలు జరగకుండా ఇప్పటికైతే డెబ్బై శాతం పని పూర్తయింది. ఇంకా కూడా ఎప్పుడో పాత కౌన్సిల్ ఉన్నప్పుడు కొన్ని నిధులు పెండింగ్లో పెట్టి అట్లా పెట్టారు, వాటిని కూడా చేయాలి. ఎందుకంటే ఎక్కడ కూడా అభివృద్ధికి ఎన్నడూ కూడా మేము అడ్డం పడలేదు, అవి కూడా చేయాలి. మరి నేను ఏ గారు వచ్చినారు ఇవాళ అనుకోకుండా నేను సర్ప్రైజ్ విజిట్ లాగానే నేను వచ్చిన, అసలు చూద్దాం ఏం జరుగుతుంది అనేది. ఇవాళ తప్పకుండా నేను రేపటి నాడు మళ్ళీ మీటింగ్ పెట్టి చైర్మన్ గారిని కోరుతా ఉన్నా. ఈ స్థానిక కౌన్సిలర్స్ ఇక్కడ ఏవైతే పెండింగ్ ఉన్నాయో ఫోర్టీన్త్ ఫైనాన్స్ తోటి ఇంకా రెండు దాన క్రిమిటోరియంస్ ఇంకా రెండు, అదేవిధంగా బాత్రూంలో పని ఇప్పటి మూలాలు. దురదృష్టం ఇవాళటికి చనిపోతే Jagityal లో ఎక్కువ మంది హిందువులు వచ్చి దహన సంస్కారాలు చేసి చింతకుంట శ్మశాన వాటిక స్నానం చేసేందుకు బాత్రూమ్ లేవంటే అవమానకరం. మహిళలు కూడా వస్తారు, అసలు వాళ్ళకి ఒక చాడ అనేదే లేదు. ఇది తప్పకుండా ముందే మా మహిళా చైర్మన్ గారు ఉన్నారు, ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మీ కౌన్సిలర్స్ మహిళల కోసం ఇక్కడ బాత్రూమ్ సెపరేట్గా కట్టాలి, పురుషుల కోసం వేరే దూరంగా కట్టాలి. స్థలం కూడా ఉన్నది అటు దోబిగాడి దిక్కు, మంచిగా బోరేసి కట్టండి. ఏ పని చేసినా అడ్డం బయట వాళ్ళు ఉంటూనే ఉంటారు. వాడు ఇటు దారి నడవద్దు అంటాడు, వాడు అటు నడవద్దు అంటాడు. అసలు లేనే లేవా. ఇప్పుడు కూడా స్నానం చేస్తే ట్యాంకర్ చేస్తే గటే చెరువు దిక్కు, అదే విధంగా అంతకు ముందు ట్యాంకర్ లేనప్పుడు అదే చెరువులో స్నానం చేసి ఇదే దారిలో పోయారు. కాబట్టి అటు స్నానం చేసి ఇదే దారిలో పోతారు. మీ మీడియా ద్వారా అందరు పెద్దలు ఉన్నారు, ఎవరైనా వంకర టుంకర మాట్లాడినా చెప్పు. స్నానాలుగా తెచ్చి ఈశాన్యంలో కట్టారు ఎవడు కూడా. ఈశాన్యంలో మంచిగా బట్ అటే ఉండాలి, అటు తప్పకుండా కడతారు. ఆ రకంగా మనం అభివృద్ధి చేసుకుందాం. మళ్ళీ ఆ శంకుమూలకు కూడా ఏదైనా మంచి చెట్లు గిట్లు పెట్టి కూడా చేసుకోవాలి, ఆ పక్కకు కూడా అది కూడా చూసుకోండి. ఈ రకంగా కొంత వాస్తు కూడా ఇవాళ రేపు ఉన్నది కాబట్టి క్రిమిటోరియంస్ అటు పోనీయకూడదు. శంకుమూలకు అంటే కాల పెట్టేటి శంకుమూలది పోనీయకూడదు. ఇప్పుడు ఉన్న వాటికే దగ్గర కట్టియండి,
ఒక్క రెండు దాన్ని అనుకుని కట్టాలి.
ఆనుకునే కట్టియండి. కొద్దిగా స్థలం విడిచిపెట్టి నాలుగు గజాల స్థలం విడిచిపెడితే చాలు, నాలుగు గజాల స్థలం విడిచిపెట్టి కట్టియండి.
అన్నా అన్నా
ఈ పక్క అన్ని కూడా మీరు కూడా సహకరించాలి, తీసేద్దాం. ఇది మా శానిటరీ ఇన్స్పెక్టర్ గారు ఎంత కూడా తుమ్మ చెట్లు అవన్నీ పెరిగినాయి.
ఒక్క రెండు నిమిషాలు నేను చేస్తాను.
ఇప్పుడే చూసినాం, ఒక సమాధి వద్ద వాళ్ళ చెల్లె చనిపోతే అన్న వాడు పూజ చేసుకోవడానికి గతంలో పోతలేవు తుమ్మ చెట్లు అట్లా పెరిగినాయి. అవన్నీ కూడా కొంత క్లీన్ చేయాలి. దీనిపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిందిగా నేను మా శానిటరీ ఇన్స్పెక్టర్ అశోక్ గారిని కూడా కోరుతా ఉన్నా. గౌరవ చైర్మన్ గారు, కౌన్సిలర్ అందరూ కూడా దీనిపై దృష్టి పెట్టి ఈ సంవత్సరం వరకు పూర్తి కావాలి. వచ్చే సంవత్సరం ఎందుకంటే వందల ఏళ్ళకెళ్ళి అధ్వాన స్థితిలో ఉంది, ఆరు నెలలు లేట్ అయితే లేటా, కానీ మంచి పచ్చదనంతో పక్క వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది కాకుండా మంచి పెద్ద పెద్ద చెట్లు పెట్టి లోపల ఒక ఉద్యానవనాన్ని చేసి ఒక పూజా గది ప్రతిదీ కూడా చేయాల్సింది అందరినీ కూడా కోరుతున్నాను.